సికింద్రాబాద్లో మెడికవర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన చికిత్స ఇక్కడ లభించడాన్ని కేంద్ర మంత్రి బండి సంజయ్ స్వాగతించారు. ప్రజలకు నాణ్యమైన చికిత్స అందించాలని మరో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కోరారు. మెడికవర్ హాస్పిటల్ రోగుల్లో విశ్వాసం కలిగిస్తుందన్న నమ్మకాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ వ్యక్తం చేశారు. మెడికవర్ హాస్పిటల్స్ గ్రూప్లో ఇది ఇరవై నాలుగవది. మూడు వందల పడకలతో ఆధునిక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని సికింద్రాబాద్లో ఏర్పాటు చేసినట్లు Medicover Hospitals India chairman, managing director doctor G Anil Krishna తెలిపారు. దేశంలో అత్యున్నత ప్రమాణాలతో ఆధునిక టెక్నాలజీతో కూడిన వైద్య సేవల్ని మెడికవర్ హాస్పిటల్స్ అందిస్తున్నట్లు ఆయన చెప్పారు. ప్రపంచ స్థాయి సదుపాయాలు ఇక్కడ అందుబాటులో ఉంటాయన్నారు ఎండీ.
అంటే ప్రజలకు ఒక విశ్వాసం, నమ్మకం సమాజంలో ఒకటి ఏర్పడాలి. వాళ్ళ ఆస్తులు అమ్ముకొని బిల్లులు కట్టే పరిస్థితి నుంచి వాళ్ళని కాపాడే ప్రయత్నం చేయాలి. దీనికి భిన్నంగా వాళ్ళ మెడికవర్ హాస్పిటల్ తప్పకుండా ఉంటుంది కూడా. ఎందుకంటే కరీంనగర్లో నేను చాలా మంది పేషెంట్ చూస్తున్నా, చాలా తక్కువ బిల్తోని ఎక్కువ ట్రీట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇవాళ ఇలాంటి మెడికవర్ హాస్పిటల్స్ను మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది.
మెడికవర్ హాస్పిటల్ది తెలంగాణలో ఇది ఎనిమిదో హాస్పిటల్. హైదరాబాద్లో అయితే హైదరాబాద్ సికింద్రాబాద్లో కలిపి ఇది నాలుగో హాస్పిటల్. సో మేము సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక్కడ ప్రారంభం చేసాం. మేము ఫస్ట్ మా జర్నీ ఆఫ్ హెల్త్ కేర్లో రెండు వేల పది పదకొండులో మనం కార్డియాక్ హాస్పిటల్ ఇక్కడనే స్టార్ట్ చేసాం. మళ్ళీ రెండు వేల పదిహేనులో వేరియస్ రీజన్స్ వల్ల మనం ఈ ప్రాంతం నుంచి వెళ్ళి హైటెక్ సిటీలో స్టార్ట్ చేసాం. మళ్ళీ పదేళ్ల తర్వాత సికింద్రాబాద్కి రావడం ఇది కొంచెం నాస్టాలజిక్గా ఉంది. అయినా కూడా ఈ ప్రాంతంతో మాకు చాలా అటాచ్మెంట్ ఉంది. సో ఈ ప్రాంత ప్రజలకు వీలైనంత వరకు మేము better health care with a transparent way అందిస్తామని I promise all of us. Thank you.